ప్రజలు ఫిలిష్తీయులు ఎలాంటి వారంటారు చూసాం కదా మనము. ఏం చేశారు? ఇత్తనం వేసి నూరంతల ఫలితాన్ని పొందినప్పుడు ఏమయ్యారు? ఇస్సాకు దగ్గరికి వచ్చి ఏం చేశారు? అసూయపడి అని ఎల్లగొట్టేశారు. దానికి ముందు అబ్రాహాము కాలంలో కూడా, అబ్రాహాము నివసించినప్పుడు కూడా కష్టపడి బావులు తవ్వుతుంటే ఏం చేశారండి? కష్టపడి బావులు తవ్విన తర్వాత నీళ్లు కనబడంగానే వచ్చి ఇది మాది అని అబ్రాహాం దగ్గర నుంచి లాగేసుకున్నారు, తర్వాత ఇస్సాకు దగ్గర నుంచి లాగేసుకున్నారు. అర్థమైందా? శ్రమ పరిచే పరిస్థితి. అదే ఐగుప్తుకు పోయి ఉంటే, కరువు సమయంలో ఐగుప్తుకు పోయి ఉంటే గొర్రెలు, గొడ్లు, మేకలు, దాసులు, దాసీలు కూడా దొరికాయి. అర్థమవుతుందండి? ఐగుప్తుకు పోయింటే దొరికేది, వారు సుఖంగా ఉండేటువంటి వారు. అర్థమవుతుందండి? కానీ సుఖాన్ని వెళ్ళకుండా అబ్రాహాం మొట్టమొదటి అలా అనుకుని వెళ్ళాడు. తర్వాత ఏం చేశాడు? చాలా శ్రమలు అనుభవించాడు. ఆయన కాకుండా ఆయన సంతానానికి కూడా ఇప్పటి వరకు బాధలు తప్పలేదు. అర్థమవుతుందండి? అయితే ఇస్సాకు ఆ పని చేయలేదు. కానీ ఎక్కడికి వచ్చాడు? ఈ ఫిలిష్తీయుల మధ్యలో నివాసం చేయడం ప్రారంభించాడు. ప్రియులారా, ఈ యొక్క భయంకర ప్రజల మధ్య నివసించడం ప్రారంభించి ఏం చేశాడంటే, అక్కడ విత్తనం వేసి వాళ్ళు, ఎందుకంటే ప్రియమైన బిడ్డలారా, ఇక్కడ బాగా అర్థం చేసుకోవాలి. దేవుడు చెప్పిన ప్రకారము దేవుడు నివసించమన్న వెళ్ళమన్న స్థలములో నువ్వు నివసించినప్పుడు బహుశా నీ చుట్టుపక్కల ప్రజలందరూ కూడా భయంకరులు అయినప్పటికీ, నిన్ను బాధ పెట్టేవారు అయినప్పటికీ, నిన్ను దోచుకునేవారు అయినప్పటికీ, నిన్ను నష్టపరిచేవారు అయినప్పటికీ కూడా దేవుడు నీకు తోడుగా ఉంటున్నాడు. అక్కడ ఐగుప్తులో దేవుడు తోడుగా లేడు. ఐగుప్తు వెళ్ళినప్పుడు అబ్రాహాంతో దేవుడు మాట్లాడలేదు. కానీ ఇస్సాకు గెరాలో నివసించినప్పుడు దేవుడు ఇస్సాకుతో మాట్లాడుతున్నాడు, నువ్వు ఇక్కడే ఉండాలని, ఈ భయంకరమైన ప్రజల మధ్య ఉండాలని దేవుడు ఏం చేస్తున్నాడు ప్రియులారా? ఉండమంటున్నాడండి.